ఎవడ్రా ఎవడ్రా కమిషనరు? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ ఊరు మొత్తాన్ని మకుటం లేని మహారాజులాగా ఏలుతున్నాను. పోలీసు దగ్గర నుంచి పోరంబోకా వరకు, రాజకీయ నాయకుడి దగ్గర నుంచి రౌడీ షీటర్ల వరకు అందరూ నా గుప్పెట్లో ఉన్నారు. అలాంటిది నేను ఎవరో ఏమిటో తెలుసుకోకుండా నా బ్రాందీ షాపులన్నీ మూయించి నా వాళ్ళందర్నీ లోపల దోయించేంత మగతనం ఉన్న మగాడట్రా వాడు. ఈ మధుసూదన్ రావు అంటే ఆకులు తినే పురుగు కాదు, తల్లివేరుని నమిలేసే చీడ పురుగుని నాతో పెట్టుకుంటే రిటైర్మెంట్లే గాని ట్రాన్స్ఫర్లు ఉండవు అని వాడికి తెలియజేస్తాను. వాణ్ణే కాదు, వాడి ఇంటి పేరు కూడా లేకుండా చేస్తాను. వెళ్ళండి, వాడు ఎవడో, ఎక్కడి నుంచి వచ్చాడో, ఎక్కడ ఉంటున్నాడో తెలుసుకుని వాణ్ణి లాక్కొచ్చి నా కాళ్ళ దగ్గర పడేయండి. వెళ్ళండి.
Ram, Sivaram, commissioner of police Sivaram ఇక్కడే ఉన్నా. ఏమిటి షాక్ అయ్యారా? ఎస్, నేనే.
ఓరి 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 ఓరి, నువ్వంట్రా శివరాము పోలీస్ కమిషనరు అంటే ఎవరో అనుకున్నాను. ఈడి పేరు శివుడురా, ఈడు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఏరా, డ్యూటీలో చేరంగానే నీ పోలీసులు నా మీదే చూపించాలి అనుకున్నావా? నేనంటే ఎవరో తెలియని వాడి పనిచేశాడంటే అర్థం ఉంది. అన్నీ తెలిసి నువ్వే చేశావంటే ఏం చెయ్యాలి? అసలు నేనెవరో తెలియదన్నావంట, అంత కొమ్ములు ఎత్తుకొచ్చాయా? గతం మర్చిపోయావా?
అయిపోయిందా? నేను గతం మర్చిపోలేదు కాబట్టే, మీ మీద విశ్వాసం ఇంకా ఉంది కాబట్టే మీ బ్రాందీ షాపులని మూయించాను. అది నా డ్యూటీ కాదని తెలుసు, దానికోసం సపరేట్ డిపార్ట్మెంట్ ఉందని తెలుసు. అయినా నేను రిస్క్ ఎందుకు చేశానో తెలుసా? మీరు యానాం సరుకు అమ్ముతున్నారని వాళ్ళకి తెలిసిపోయింది. ఇంకో రెండు మూడు రోజుల్లో మీ షాప్స్ మీద రైడింగ్ జరుపుండేవాళ్ళు. నేను గాని మూయించకపోతే మీ షాప్స్ని పర్మనెంట్గా సీల్ పెట్టేవాళ్ళు.
ఇప్పుడు మాత్రం రైట్ చేయరని గ్యారంటీ ఏమిటి?
గ్యారంటీ లేదు. అందుకే ఈరోజు రాత్రికే మన వాళ్ళందరినీ పంపించి మన షాపులో ఉన్న సరుకులు మార్పించేయండి.
రేయ్, చెప్పింది అర్థమైందిగా? వెళ్ళి ముందా పని చూడండి.
ఇంతకీ నేను ఎందుకు వచ్చానో తెలుసా? ఆ వెన్నెల జైలు నుంచి రిలీజ్ అవుతోంది, మీకు తెలుసా?
తెలుసు, దాని గురించి ఆలోచిస్తున్నాను.
ఏం డిసైడ్ చేశారు?
నా కొడుక్కంటే ముందు దానికి పిండం పెట్టాలని.
ఇంతకీ బండారుగడెక్కడ? వాడైతే దాని కరెక్ట్.
ఆల్రెడీ వాడికి చెప్పాను.
సరే, మీరేం చేసినా కాస్త జాగ్రత్తగా ఉండండి. డిపార్ట్మెంట్లో అందరి కళ్ళు మీ మీదే ఉన్నాయి, ముఖ్యంగా ఆ వెన్నెల విషయంలో. సరే, నేను బయలుదేరతాను. ఎక్కువసేపు ఎక్కడ ఉండడం మంచిది కాదు. బయట జరగాల్సిన పనులు మీరు చూసుకోండి, లోపల జరగాల్సిన పనులు నేను చూసుకుంటాను.